Sir, Sukumar sir, sir, actually మీరు ఇందాక మ్యామ్ Tabitha ma'am stage మీద మాట్లాడినప్పుడు హెయిర్ కట్ సీన్ ఇది వచ్చినప్పుడు చాలా ఎమోషనల్ అయ్యారు. అలా మీరు ఓవరాల్ మూవీ చూసినప్పుడు మీకు బాగా ఎమోషనల్ అయిన సిచ్యువేషన్ కానీ సీన్ కానీ ఏదైనా ఉందా, as as a father and as a director కూడా?
మొత్తం సినిమాకి అయి ఉంటారు.
ఆ, లేదండి, యాక్చువల్గా ఇప్పుడు నా సినిమా చేసినప్పుడు నేను కష్టపడుతున్నాను కాబట్టి నా సినిమా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. సో ఫస్ట్ టైం నేను it's like ఇది చాలా ఎంజాయ్ చేసిన, అంటే నా కూతురు చేసినప్పుడు ఆ, ఇంత ఆనందం నాకు ఎప్పుడు సినిమా ఫీల్డ్లోకి వచ్చినప్పుడు కలగలేదు. ఇప్పుడు సీరియస్గా ఇంత ఆనందం ఎప్పుడు కలగల. Because తను లేచి జస్ట్ లేచి ఇలా వీళ్ళు వల్లు విరి వల్లు విరుచుకుని చాలా సింపుల్ నిద్రపోతున్నట్టు చేసింది, నిద్రలో అప్పుడే లేస్తున్నట్టు. ఆ షాట్ ఎంత బాగా నచ్చింది అంటే అంత న్యాచురల్గా ఎలా చేయగలిగింది అనేది I think పద్దక్క మరి ఏం ఫీల్ చేసిందో లేకపోతే తనేం ఫీల్ చేసుకుందో I don't know. And that's emotional, whatever the hair scene ఉందో. నేను ఫస్ట్ ఫీల్ అవ్వలేదు, కానీ ఎప్పుడైతే మా ఆవిడ ఏడవడం మొదలుపెట్టిందో నేను ఏడవడం మొదలుపెట్టా. <laughs> అంటే నా మీనింగ్ ఓకే తనన్నట్టు హెయిర్ తీస్తే వస్తుంది కదా అనే ఫీలింగ్లో ఉన్నా, కానీ ఎప్పుడైతే వాళ్ళు ఎమోషనల్ అవుతున్నారో నేను చాలా నేను కూడా ఎమోషనల్ అయిపోయాను. సో I think cinema అంతా is very engaging and commercial. అంటే మీరు నమ్మండి, చాలా ఎంటర్టైన్ అవుతారు సినిమా చూస్తే కనుక. ఇదే కనుక ఇట్లా నేను చెప్తాను కదా, వేరేలా ప్రజెంట్ అయితే ఈ సినిమా I think I know అంతే.